నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా భూమి కోల్పోయిన నిర్వాసితులు న్యాయం చేయాలని అనకాపల్లి జిల్లా రెవెన్యూ డివిజనల్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. రాంబిల్లి మండలం కృష్ణంపాలెంలో 18 సంవత్సరాల క్రితం భూములు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వటం జరిగిందని, ప్రస్తుతం ఆ భూములు ఎలా విభజించారు, వాటి వివరాలు తెలియజేయాలని ఆర్టీఓని కోరారు. మా అభిప్రాయం లేకుండా, మాకు ముందస్తుగా తెలియజేయకుండా మా ఖాతాల్లోకి జమ చేసిన మొత్తాన్ని మేము తిరిగి ఇవ్వటం జరుగుతుందని, మా కుటుంబాలందరికీ ఒకే దగ్గర స్థలాలు ఇవ్వాలని కోరారు. వెంటనే మాకు న్యాయం జరిగే విధంగా చూడాలని ఆర్టీఓని నిర్వాసితులు కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కృష్ణంపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
అది మీరు
జరిగింది చెప్తానండి. మీ సమస్య కూడా నాకు అర్థమైంది. లాటరీ వేసినప్పుడు దిబ్బపాలెం లేఅవుట్ అని మీ అందరికీ చెప్పడం జరిగింది. పీపీటీ వేసి ఆ లేఅవుట్ లో ఎవరెవరికి ఏ ప్లాట్ ఇస్తున్నామో అది కూడా మీ అందరికీ చూపించే చేస్తాము. ఇప్పుడు ఆ ప్లాట్స్ కి సంబంధించి అంటే ఏవైతే మీరు అబ్జెక్షన్స్ రేస్ చేస్తున్నారో స్పెసిఫిక్ గా మీ గ్రామంకి వచ్చి అక్కడే మాట్లాడి అన్ని ఇష్యూస్ మేము మాట్లాడతాం. ఈ రిప్రజెంటేషన్ అందరికీ కామన్ మాట్లాడేది ఇందాక నలుగురు వచ్చారు.
మేము ఆయాలు కూడా అన్నం కుటుంబం వారికి ఇవ్వాలండి అని చెప్పాము.
భూ నిర్వాసితులు అండి. మేము 2005లోని భూమి కోల్పోవడం జరిగింది. భూమి ఇచ్చిన తర్వాత ఇప్పుడు 2025 సంవత్సరంలోని మాకు R&R settlement చేస్తూ మాకు ఒక ఇంతకుముందు లేఅవుట్ అంటూ ప్రపోజల్ చేయడం అది జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఇంతకుముందు మేము చాలా అర్జీలు సమర్పించున్నాము ప్రతి ఆఫీస్లోని. అది అర్జీలు సమర్పించిన తర్వాత కూడా మాకు R&R package అనేది 8,98,000 రూపాయలు అన్నది మాకు జమ చేయడం జరిగింది. ఎవరైతే మా నాన్నగారు వీళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ జమ చేయడం జరిగింది. ఈ జమ చేసింది మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మా యొక్క ఖాతాల్లో ఎందుకు జమ చేశారని చెప్పి ప్రశ్నించడానికి ఇక్కడికి మా గ్రామ నిర్వాసితులందరం కలిపి ఇక్కడికి వచ్చాము. ఈ విషయం మీద మేము అర్జీలు సమర్పించున్నాము. దీన్ని రివ్యూ చేయవలసిందిగా మేడంని రిక్వెస్ట్ చేశాము. అలాగే మాకు వీటితో పాటు కొన్ని సమస్యలు అంటూ ఉన్నాయి. R&R ఏదైతే మాకు ఇచ్చారో ఇచ్చిన ప్రదేశంలోని కొన్ని సమస్యలు అంటూ ఉన్నాయి. అవి మా పెద్దలు ఇక్కడ ఉన్నవారు మాట్లాడతారు, వాళ్ళు మీ దృష్టికి తీసుకొస్తారు. మేమైతే ముఖ్యంగా వచ్చిన ఉద్దేశం ఈ అమౌంట్ అన్నది మా అనుమతి లేకుండా మాకు ఎందుకు వేశారు అని ప్రశ్నించడం కోసం అన్నది మేము వచ్చాము.
కృష్ణంపాలెం గ్రామం భూమి నిర్వాసితులు 18 సంవత్సరాల నుంచి మాకు భూములు పోయి ఉన్నాము. మాకు పంచదారులు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు పంచదారులు ఇవ్వకుండా కంపెనీ వచ్చేసరికి దిప్పపాలెం అనేసి కుటుంబాలు విడదీసి, పిల్లల్ని తల్లుల్ని విడదీసి ఎక్కడ పడితే అక్కడ గుడి బడి శ్మశాన వాటిక లేకుండా మాకు ఇస్తున్నారు. అలాగని అమౌంట్ కూడా మాకు తెలియజేయకుండా, మాకు సంతకాలు తీసుకోకుండా R&R package కూడా వేయడం జరిగింది. దాన్ని మనం రిటర్న్ చేయమని కోరుతున్నాము. అలాగే మాకు సైట్లు పంచదారులు కావాలని అంటున్నాము. అదే మాకు అప్పుడు లోన్ 2003లోని పంచదారులు ఇస్తామని చెప్పారు. అప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు మేము ఇవ్వాలని కోరుతున్నాం. ఇది లాటరీ ప్రకారంగా మేము మట్టుకు వద్దని చెప్తున్నాము.